హలో అండి, welcome to our channel TG DryCleaners. ఈ రోజు అయితే మీ ముందుకు ఒక మంచి టాపిక్ తో అయితే వచ్చేసాను అనమాట. సో నిజంగానే thumbnail లో చెప్పిన విధంగా బిజినెస్ టూర్ అనేది అండ్ తక్కువ బడ్జెట్ లో నేను ఎలా స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ వచ్చాను అనేది నేను మీకు ఈ రోజు కంప్లీట్ గా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను శారీ రోలింగ్ మిషన్ కన్నా ముందు ఇంకొకటి చిన్న మిషన్ అయితే తీసుకున్నాను అనమాట 2020లో. సో నేను అవి అనేది నేను మీకు ఇక్కడ డిస్ప్లేలో నేను నా బ్యాక్గ్రౌండ్ లో నేను మీకు అవైతే మెన్షన్ చేస్తాను అనమాట. అండ్ నేను ఫస్ట్ అది తీసుకున్నాను, అది 6 months వాడానండి. 6 months వాడిన తర్వాతకి దానివల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అంటే కర్రకి స్టిక్ చేసి మనం మళ్ళీ దాన్ని బయట పెట్టి ఎండలో ఉంచి అదంతా కంప్లీట్ గా డ్రై అయ్యాక మళ్ళీ తీసుకొచ్చి దాన్ని విప్పి ఫోల్డ్ చేసి, ఒకవేళ ఐరన్ అనేది కరెక్ట్ గా లేకపోతే మళ్ళీ దాన్ని ఐరన్ చేసి పర్ డేకి 10 శారీస్ కన్నా ఎక్కువ చేయలేము. సో ఆ ప్రాబ్లం ఫేస్ చేశాను. మళ్ళీ అంటే కలర్ ఏదన్నా అంటే కలర్ అంటడము ఇలాంటి ప్రాబ్లం అయితే నేను దాంట్లో బాగా ఫేస్ చేశాను. సో 6 months దానివల్ల నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. అండ్ దీనికి సొల్యూషన్ ఏంటా అని నేను హైదరాబాద్ లో మా ఆడపడుచు ద్వారా నేను ఇలా చేస్తే బెటర్, పెద్ద మిషన్ చూస్తే బెటర్ అని నేను ఫస్ట్ చూసింది కల్లగూర గంప అని ఆమె ఫస్ట్ పెట్టిందండి యూట్యూబ్ ఛానల్లో. సో ఆమె 5 lakhs చెప్పిందండి మిషన్ ఒకటే. సో కానీ అలా కాకుండా ఇంకేమైనా మనకి తక్కువ బడ్జెట్ లో దొరుకుతుందా అని మేము హైదరాబాద్ లో అయితే సెర్చ్ చేయడం జరిగింది. అలా సెర్చ్ చేసిన దాంట్లో మేము 4 కంపెనీస్ అయితే మేము చూసామన్నమాట. గురవయ్య వాళ్ళది, హరిణి వాళ్ళది, అండ్ వాష్మేక్ వాళ్ళది, అండ్ అర్బన్ Laundry వాళ్ళది అయితే మేము చూసామండి. సో కాకపోతే నాకు సర్వీస్ అంటే వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం వచ్చేసి నాకు హరిణి వాళ్ళ దగ్గర మాత్రం చాలా బాగా నచ్చింది అనమాట. నేను వాళ్ళు బాగా రిసీవ్ చేసుకున్నారు. శారీ ఎలా పెట్టాలి చూపించారు. నేను శాంపిల్ కి కొన్ని శారీస్ అయితే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాను అనమాట. వాళ్ళు ఎలా పెట్టాలి అనేది చూపించారు. సో కాకపోతే నేను అక్కడ ట్రైనింగ్ అనేది మనకి శారీ మిషన్ కి పెట్టక ముందు ఉండే హార్డ్ వర్క్ అంతా కూడా నాకు అప్పుడు యాక్చువల్ గా నేను మిషన్ లో పెడితే అయిపోతుంది అన్న భ్రమలోనే నేను ఉన్నానండి. ఆ విధంగానే నేను ఇప్పుడు ఎలా అయితే మీరు చాలా మంది పొరపాటు పడుతున్నారో అదే విధంగా నేను శారీ ఇలా మనకి శారీ రోలింగ్ మిషన్ లోనే మనకి స్టార్చ్ స్ప్రే చేసుకోవచ్చు, అలాగే పాలిషింగ్ కూడా మిషన్ లోనే అయిపోతుంది. మనకి జస్ట్ శారీ అనేది ప్యాక్ చేసి చేయడమే కస్టమర్ కి అనుకున్నాను. బట్ ఇది టోటల్లీ రాంగ్ అన్నమాట. ఆ విధంగా అయితే ఉండదు. నిజంగానే 2 minutes లో మనకి శారీ అనేది ఐరన్ అయ్యి కొత్త శారీలా వస్తుందండి. So saree rolling machine Harini వాళ్ళది నాకు బాగా నచ్చింది, చాలా ఇంప్రెస్ అయ్యాను. వాళ్ళు చూపించినప్పుడు డెమో అయినా శారీ ఫినిషింగ్ అయినా కస్టమర్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు మనం ఇలా ప్రెజెంటేషన్ చేస్తే అని అనిపించింది. సో నేను వాళ్ళకి అడ్వాన్స్ కట్టేశాను అనమాట, కట్టి తెచ్చుకున్నాను. అండ్ ఫస్ట్ నేను తెచ్చుకున్నది వచ్చేసి రోలింగ్ మిషన్ తెచ్చుకున్నాను హరిణి వాళ్ళది. నేను అది కూడా నేను బ్యాక్గ్రౌండ్ లో మీకైతే డిస్ప్లే చేస్తాను అనమాట. ఇప్పుడు నాకు రోలింగ్ మిషన్ వచ్చేసి 3,20,000 అండి పడింది. అంటే నాకు విత్ జిఎస్టి ట్రాన్స్పోర్ట్ తో కలిపి 3,20,000 అయితే పడింది నాకు కాస్ట్ వచ్చేసి. సో రోలింగ్ మిషన్ తీసుకొచ్చాను 2020లో ఎండింగ్ లో తీసుకొచ్చాను. సో కాకపోతే ఒక 1.5 ఇయర్ మాత్రం నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను రోలింగ్ మిషన్ తెచ్చుకున్నాక కూడా. ఎందుకు శారీ ఫినిషింగ్ లో నేను ప్రాబ్లం అవ్వలేదండి. అంటే శారీ ఫినిషింగ్ నీట్నెస్ లో నేను నాకు ప్రాబ్లం అవ్వలేదు. నాకు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది అంటే మనకి బ్యాక్గ్రౌండ్ లో ఉండే వర్క్ లో నాకు ప్రాబ్లం వచ్చింది. శారీకి ఒకదానికి ఒక కలర్ అంటము, శారీ షేడ్ అవ్వడము, గంజి ఎక్కువ అయిపోవడము, అండ్ శారీ చినిగిపోవటము, ఆ విధంగా స్టెయిన్స్ ఏమన్నా మరకలు వస్తే తీయలేకపోవడము, అలాగే కస్టమర్కి ఇవ్వడము, కస్టమర్స్ నన్ను అడగడము, ఈ విధంగా ఒక 1.5 ఇయర్ అయితే నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. అంటే 2 ఇయర్స్ అంటే 2022 వరకు కూడా నేను ఆ ప్రాబ్లమ్ ని ఫేస్ చేశాను. నేను ఎలా ఈ ప్రాబ్లమ్ ని రీసాల్వ్ చేసుకోవాలి నాకు అప్పుడు అనిపించింది. మనకి అప్పుడు కెమికల్స్ గురించి నాకు అవగాహన లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను తర్వాత తెలుసుకున్నాను ఏ కెమికల్ ఎలా వాడితే బాగుంటది, అండ్ దేనికి మనం ఏ మరకకి ఏం చేయాలి, చీరల్ని మనం ఎట్లా ఐడెంటిఫై చేసుకోవాలి, ఏ చీరకి గంజి పెడితే బాగుంటది, పట్టు చీరకి ఏంటి, ఇలా ఇవన్నీ కూడా నేను నా ఓన్ గా కొన్ని మా బట్టల మీద, మా రిలేటివ్స్ బట్టల మీద నేను చేయడం అయితే ప్రాక్టీస్ చేయడం అయితే జరిగింది. అండ్ నేను ట్రైనింగ్ కి కూడా వెళ్ళానండి. సో ఇప్పుడు అది వాళ్ళైతే ఇప్పుడు రన్ చేయటం లేదు. నేను కెమికల్స్ ఆన్లైన్ లో దొరికే different different type of chemicals అన్ని కూడా నేను ఒక 2-3 రకాల కెమికల్స్ అయితే వాడాను అనమాట. అవి వాడినప్పుడు కొన్ని సక్సెస్ అయ్యాను, కొన్ని డిఫాల్ట్ గా మనకి కలర్ షేడ్ అవ్వటము, మరకలు పోకపోవటం ఇలాంటివన్నీ అయితే జరిగాయి అనమాట. కానీ నేను ఎప్పుడైతే పర్ఫెక్ట్ అయ్యానో నేను వెనక్కి తిరిగి అయితే చూసుకోలేదండి. ఎందుకంటే శారీ కలర్ అంటించడం కానీ, కలరు ఒకదానికొకటి అంటడం కానీ, అండ్ శారీకి ఎక్కువ స్టిఫ్నెస్ వచ్చింది కానీ, చినిగిపోవడం కానీ, ఇలాంటివి అయితే మాత్రం నా కస్టమర్స్ నుంచి నేనైతే కంప్లైంట్స్ తీసుకోలేదు. అండ్ నాకు business day by day grow అయిందండి. ఆ తర్వాత నాకు శారీస్ పెరిగాయి. తర్వాత మగ్గం వర్క్ బ్లౌజులు ఎక్కువ రావడం స్టార్ట్ అయింది. అప్పుడు నేను ఏం చేశానంటే ఇంకొకటి, నాకు అప్పుడు స్టీమ్ ఐరన్ చాలా అవసరం పడింది. ఎందుకంటే నేను Laundry లోకి కూడా ఎంటర్ అయ్యాను అనమాట. అంటే జెంట్స్వి ప్యాంట్ షర్ట్స్, కిడ్స్వి లెహెంగాస్, పార్టీ వేర్ డ్రెస్ ఇలాంటివి తీసుకోవడం అయితే జరిగింది. అప్పుడు నాకు స్టీమ్ ఐరన్ చాలా అవసరం పడింది అనమాట. అప్పుడు నేను స్టెప్ 2లో స్టీమ్ ఐరన్ అయితే తీసుకోవడం జరిగింది అనమాట. మీకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కదా, ఈ స్టీమ్ ఐరన్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ స్టీమ్ ఐరన్ తీసుకొచ్చాక అసలు ఇంకా నేను 2023 సూపర్ అంటే సూపర్ గా నేను వెళ్ళిపోయాను, ఎక్కడ ఏ రిమార్క్ కూడా లేకుండా. అండ్ అలాగే దీంతో పాటు ఒక స్పిన్నింగ్ మిషన్ కూడా తీసుకున్నాను. నేను మీకు బ్యాక్గ్రౌండ్ లో అన్ని కూడా డిస్ప్లే చేస్తానండి. మనకి ఎలా ఈ రోలింగ్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మనకి ఏమేమి ఉండాలి, ఎటువంటివి మనం ఏర్పాటు చేసుకుంటే మనము ముందుకు వెళ్తాము. దానికన్నా ముందు కూడా ట్రైనింగ్ అనేది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇందులో మనం ట్రైనింగ్ తీసుకొని కనుక ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే మనకి వెనక్కి తిరిగి చూసుకునే పనే లేదు. సో ఆ విధంగా సక్సెస్ అయితే మనం సాధించవచ్చు అనమాట. ఆ విధంగా నేను saree rolling machine and steam iron machine మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, స్టీమ్ లో రెండు రకాలు తీసుకున్నాను. నెట్టెడ్ క్లాత్ వచ్చేసి నేను ఆ స్టీమ్ వాడతాను. అండ్ కంప్లీట్ గా లెహంగాకి, షర్ట్ కి, బ్లేజర్స్ కి, వీటన్నిటికి, మగ్గం వర్క్ బ్లౌజులకి అన్నిటికి, షర్ట్స్ కి ఇది యూజ్ చేస్తాను అనమాట. ఈ స్టీమ్ ఐరన్ అనేది ఓన్లీ నెట్టెడ్స్ కి వాటికే నేను కిడ్స్ ఫ్రాక్ కి స్టాండ్ ఐరన్ అనేది, స్టీమ్ ఐరన్ అనేది యూజ్ చేస్తాను. Laundry కూడా ఇంక్లూడ్ చేశాను ఈ రోలింగ్ దాంట్లో. Rolling and dry cleaning and laundry include చేస్తున్నాను. స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ వచ్చాను వర్క్ ని. నా చుట్టుపక్కల కూడా స్టెయిన్స్ రిమూవ్ చేసేది లేదనమాట. చాలా మంది స్టెయిన్స్ రిమూవ్ చేయమని చెప్పి నా దగ్గరికి రావడం స్టార్ట్ చేశారు. దాని గురించి కూడా నేను బాగా ప్రాక్టీస్ చేశాను. అంటే ఇది ఎలా చేస్తే బాగుంటుందని వాటి గురించి కూడా నేను చాలా స్టడీ చేసి ఏ మరకకి ఎలా చేయాలి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి కెమికల్ అనేది, దేనికి హాట్ వాటర్ యూజ్ చేస్తే బెటర్, దేనికి కోల్డ్ వాటర్, ఇలా అన్ని స్టడీ చేసుకొని పర్ఫెక్ట్ గా ఒక వచ్చాక 2024లో మార్చ్ లో నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇలా స్టార్ట్ చేసిన తర్వాతకి నేను ఛానల్లో కొన్ని పోస్టులు చేయటం అయితే జరిగింది. దాని ద్వారా మనకి నేను ట్రైనింగ్ క్లాసెస్ కూడా ఇవ్వడం అయితే ఇప్పుడు జరుగుతుందన్నమాట. మీరెవరైనా ఈ బిజినెస్ లో వచ్చి అంటే చెయ్యాలి, మేము మంచిగా ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవాలని అనుకుంటే మాత్రం కంపల్సరిగా మనకి saree rolling machine, steam iron table and spinner ఈ మూడు కంపల్సరిగా ఉండాలి. మీకు ఈ మూడు వచ్చేసి మన బడ్జెట్ ఎంత ఉండాలి అంటే తక్కువ బడ్జెట్ లో నేను చెప్తున్నాను, మనకి తక్కువ బడ్జెట్ లో తక్కువలో తక్కువ మనకి 4 lakhs ఉండాలి. అంటే మిషన్స్ అన్ని కూడా మనకి ఇంటికి వచ్చి ఓన్లీ మిషన్స్ ఒకటే చెప్పట్లేదు నేను, ఇందులో కెమికల్స్, శారీ కవర్ ప్యాకింగ్ అన్ని ఇంక్లూడ్ అండి. మొత్తం మనకి సెటప్ మనకి ఏమేమి కావాలి డ్రై క్లీనింగ్ లో అన్ని టోటల్ కలిపి మనకి 4 lakhs అయితే సరిపోతుంది ఈ బిజినెస్ మనం స్టార్ట్ చేయడానికి. సో నేను అందుకే చెప్పాను అనమాట, తక్కువ బడ్జెట్ నా బిజినెస్ టూర్ లో నేను చెప్పాను అనమాట. సో మనం ఒకటేసారి తీసుకుంటే మనకు తగ్గుతుంది కదా. నేను స్టార్టింగ్ లో చేసిన పొరపాటు అదే అనమాట. దానికి 3 20, దీనికి 60 అలా పెట్టాల్సి వచ్చింది.
అందుకనేసి నేను మీకు చెప్తున్నాను అనమాట. ఒక ఐడియా ఇస్తున్నాను. మనకి తక్కువ బడ్జెట్ 4 lakhs లో మనకి ఇవన్నీ ఇప్పుడైతే మనకి వచ్చేస్తాయండి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చేయగలరు, నాకు ఓపిక ఉంది, బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా నేను ఎంతైనా కష్టపడి చేయగలను అనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ అన్నమాట. దానికన్నా ముందు మీరు ట్రైనింగ్ తీసుకోండి. ట్రైనింగ్ తీసుకుంటే ఏంటంటే మీరు ఈ వర్క్ చేయగలరా అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. కొంచెం మిషన్ రూమ్ లో మనకి వేడి ఉంటుంది కదా, ఆ వేడి మనకు తట్టుకునే శక్తి ఉండాలి. And at the same time background work మనకి ఏంటంటే మన ఇంట్లో వాష్ చేసుకున్నట్టుగా బల్క్ గా ఉండదు కదా ఈ వర్క్. సింగిల్ సింగిల్ పీస్ అనేది మనం చేయాలన్నమాట వర్క్ అనేది. సో కాబట్టి మనము ఆ వర్క్ అనేది మనం చేయగలమా అనేది మనం చూసుకోవాలి. సో ఇది అనేది ఒక్కళ్ళతో అయ్యేదైతే కాదండి. ఈ వర్క్ అనేది కంపల్సరీగా మనకి ఇద్దరు మనుషులు అయితే ఉండాల్సిందే అన్నమాట. సో ఇద్దరు ఉంటే మనకి వర్క్ అనేది ఒకరికొకళ్ళు చేసుకుంటే చాలా ఈజీ అవుతుందండి. ఇది నేను టు బి ఫ్రాంక్ చెప్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ 2-3 ఇయర్స్ నేను ఒక్కదాన్నే కష్టపడ్డాను. కాకపోతే ఇప్పుడు నాకంటూ ఒక స్టాండ్ బేస్ చేసుకొని నేను ఒక వర్కర్ని పెట్టుకొని కంప్లీట్ గా మా వదిన్ని ఒక వర్కర్ని పెట్టుకొని ఒక ఇద్దరిని పెట్టుకొని నేనైతే ఇది రన్ చేస్తున్నాను అనమాట. నా వల్ల ఇంకొకరికి ఉపాధి కూడా నేను కల్పించడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా నా బిజినెస్ టూర్ లో మీకు ఏమేమి ఉంటాయి, తక్కువ బడ్జెట్ లో మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఎంతవరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను అంతవరకు అయితే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను ఈ వీడియోలో. నేను తీసుకున్న మిషన్స్ వచ్చేసి అయితే సారీ హరిణి వాళ్ళదే తీసుకున్నానండి. హరిణి వాళ్ళది మాత్రం సర్వీస్ చాలా బాగుంది. మీరు ఎనీ టైం కాల్ చేసినా వాళ్ళు మీకు రెస్పాన్స్ అవుతారు. అండ్ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే వీడియో కాల్ లో అయితే వీడియో కాల్ లోనే వాళ్ళు క్లియర్ చేస్తారు. లేదు అంటే 1 వీక్ నుంచి 10 డేస్ టైం పెడతారండి, ఏం పోయింది ఏం ప్రాబ్లం అనేది మీకు సర్వీస్ అయితే వాళ్ళు చేస్తారనమాట. 100కి 100% గ్యారంటీ, డ్యామ్ షూర్ గా చెప్తున్నాను. అండ్ మీకు ఇక్కడ కెమికల్స్ ఇవన్నీ కూడా మీకు ట్రైనింగ్ లో క్లియర్ గా ఎక్కడ ఏం దొరుకుతాయి, మీరు ఎలా చేసుకోవాలి, ఏ స్టెయిన్ కి ఎలా చేయాలి అనేది కూడా కంప్లీట్ టోటల్ ట్రైనింగ్ లో మీకు A to Z service నేర్పించడం అయితే, ఆ సర్వీసెస్ ఏమేమి ఉంటాయి, మనం ఏం నేర్చుకోవాలనేది A to Z అయితే ఇక్కడ ట్రైనింగ్ లో మీకు నేర్పించడం అయితే జరుగుతుందండి. సో నా బిజినెస్ టూర్ లో అయితే నేను తీసుకున్న మిషన్స్ అయితే ఇవి, నా బడ్జెట్ లో నేను తీసుకున్నవి అయితే ఇవన్నమాట. నేను ఇవే కాదు, అంటే నేను Laundry కూడా వెళ్ళాను కాబట్టి 2 వాషింగ్ మిషన్స్ కూడా నేను ఎక్స్ట్రా తీసుకోవాల్సి వచ్చిందండి. సో అందుకని నాది వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ 5 lakhs వరకు పెట్టాను నేను దీంట్లో. మీరు ఎవరైనా తక్కువ only just dry cleaning section వరకే అనుకున్న వాళ్ళకి మాత్రం మినిమం లో మినిమం అంటే మీకు విత్ కెమికల్స్ అన్ని A to Z దీనికి ఏమేమి కావాలో ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి మీకు 4 lakhs ఉంటే సరిపోతుందండి. ఈ 4 lakhs లో మీకు అన్ని చేసుకోవచ్చు. దానికన్నా ముందు ఫస్ట్ మీరైతే ట్రైనింగ్ తీసుకోండి, దానివల్ల మీరు చాలా లాభం పొందుతారనమాట. ఒక్కసారి ట్రైనింగ్ తీసుకుంటే మీరు ఒక 1 year కష్టపడ్డారంటే తర్వాత ఇన్వెస్ట్మెంట్ అంతా మీదే అండి. ఇది పక్కా షూర్తో చెప్తున్నాను అనమాట. ఎవరైనా సింగిల్ లేడీస్ ఉన్న హస్బెండ్స్ కి ఎవరైనా హెల్ప్ చేయాలనుకున్నా కానీ ఇది మంచి బిజినెస్. అదే మిషన్స్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టామా అనేది కాదండి, మనం పబ్లిసిటీ కూడా చేసుకోవాలన్నమాట. సో దానివల్ల మనకి బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది. మన ఫ్రెండ్స్ కి, మన సర్కిల్స్ కి, పక్కన వాళ్ళకి మనం ఫలానా రోజు ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామని వాళ్ళకి చెప్పుకోవాలి. వీలైతే ఫస్ట్ ఒక్కొక్క శారీ వాళ్ళకి ఫ్రీగా చేసి ఇవ్వాలి. సర్వీస్ నచ్చింది అనుకోండి, వీళ్ళు మీ బిజినెస్ లో వదిలి ఎటు వెళ్ళరండి. డ్యామ్ షూర్ గా మీకు శారీ అనేది ఫినిషింగ్ వచ్చింది అంటే, షైనింగ్ కానీ ఆ స్టిఫ్నెస్ ఫినిషింగ్ వచ్చింది అంటే వాళ్ళు ఎటు వెళ్ళరనమాట. మీకే తీసుకొచ్చిస్తారు, వాళ్ళు ఇంకో నలుగురికి చెప్తారండి. సో నేను అలాగా డే బై డే ఒక స్టెప్ ఒక స్టెప్ నేను 2020లో స్టార్ట్ చేశాను కాబట్టి అప్పుడు తెచ్చిన చిన్న మిషన్ నుంచి ఇప్పుడు పెద్ద మిషన్స్ వరకు నేను డెవలప్ అయ్యాను అనమాట. దాంట్లో బాధ ఉన్నా బాధపడ్డానండి. బాధపడి కూడా నేను మళ్ళీ ఇలా కాదు ఇలా చేసుకుంటే బెటర్ ఉంటుందేమో అని నేను కొత్తగా ఆలోచించి ఇంకొంచెం డెవలప్ చేసుకొని ఈ రోజు అయితే ఈ బిజినెస్ ని నేను ఇలా స్టాండ్ చేశాను కోదాడలో. నాకు కోదాడలోనే మాత్రం కాదు, చుట్టుపక్కల ఏరియాస్ నుంచి కూడా నాకు వస్తాయండి. నేను ఈ బిజినెస్ లో మంచి ఎర్నింగ్ అయితే నేను చేస్తున్నానండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం మనకి స్పేస్ ఎక్కువ ఉండాలి. అంటే శారీస్ ఆరేసుకోవడానికైనా అండ్ మనకి బట్టలు మనకి వాష్ చేస్తే ఆరేయడానికైనా, ఇప్పుడు వర్షాకాలం అలాంటిది వచ్చినా కానీ కొంచెం మనకి స్పేస్ ఎక్కువ ఉంటే బట్టలు తడవకుండా అలా ఆ విధంగా మనకి ఉండడానికి ఉంటే మనకి బాగుంటుంది. సో మేము ఆ విధంగా చూసుకొని రెంట్ తీసుకున్నాం అనమాట. ఒక బెడ్రూమ్ లో మిషన్ పెట్టేశాము, ఇంకొక హాల్లో సగం పార్టిషన్ చేసుకొని స్టీమ్ ఐరన్స్ పెట్టుకున్నాము. ఇంకా బయట వచ్చేసి వాషింగ్ మిషన్, దానికి సంబంధించినటువంటి కెమికల్స్ ని ఎలా వాష్ చేసుకోవాలి అంతా పైప్ లైన్స్ అవి అంతా సెట్ చేయించుకున్నాను అనమాట. సో నాకు ఇదంతా సెటప్ చేయించుకోవడానికి స్టెప్ బై స్టెప్ ఫస్ట్ నేను పెట్టిన అంటే 3,20,000 కాకుండా తర్వాత ఈ steam iron, washing machines plus అవంతా కూడా ఈ రోజు వరకు కూడా నా బడ్జెట్ అయితే 5 lakhs అయిందండి. తక్కువలో అని నేను చెప్తున్నాను అనమాట. మనం ఒకటేసారి మీరు ఈ వరకు నేర్చుకొని పెడితే మీకు ఇంకా తక్కువలో వచ్చేస్తుంది అనేది నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. నా బిజినెస్ టూల్ అయితే నేను మీ అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. సో I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చుంటే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye అండి. Thank you.